హాయ్ అండి, welcome back to my channel Tejasquare. మీకు ఆల్రెడీ ఈ వీడియో ఏంటో అర్థమై ఉండే ఉంటుందండి. ఏం లేదండి, నేను ఫోర్ బర్నర్ స్టవ్ తీసుకున్నాను, మీకు చూపించుదామని ఈ వీడియో తీస్తున్నాను. నేనైతే స్టీల్ది తీసుకున్నానండి ఫోర్ బర్నర్. నేను గ్లాస్లో తీసుకోవాలి అనుకున్నానండి ముందైతే, కానీ ఈ మధ్యన అందరూ గ్లాస్ అయితే మెయింటైన్ చేయటం చాలా కష్టము, ఇంకా పేలుతుంది అని ఇలా భయపెడుతున్నారు కదా అండి. అందుకే రిస్క్ చేయటం ఎందుకు, అదే స్టీల్ అయితే లైఫ్ ఎక్కువగా ఉంటుందని స్టీల్ తీసుకున్నాను. అదే కాకుండా నాకు రెగ్యులర్గా వాష్ చేసే అలవాటు ఉందండి. ప్రతిరోజు కడగాల్సిందే స్టవ్ని. అందరూ వీక్లీ ట్వైస్ కడిగితే సరిపోతుంది, రెగ్యులర్గా తుడుచుకుంటే సరిపోతుంది అంటారు. కానీ నాకెందుకో అలా నచ్చదండి, ప్రతిరోజు వాష్ చేయాల్సిందే, నాకు అలానే నచ్చుతుంది. అయినా ఎవరిష్టం వాళ్ళది కదండి. అయినా నాకు కొన్న వెంటనే ఏ వస్తువైనా అందరికీ చూపించటం అస్సలు నచ్చదండి. అందుకే వన్ వీక్ తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ స్టవ్ విషయానికి వస్తే ఒక బర్నర్ ఏమో హై ఫ్లేమ్లో వస్తుందండి, ఇంకా ఒక బర్నర్ ఏమో మీడియం ఫ్లేమ్లో వస్తుంది, ఇంకా రెండు బర్నర్స్ అయితే సిమ్ ఫ్లేమ్లో వస్తున్నాయండి. వన్ వీక్ నుంచి యూస్ చేస్తున్నాను కదండి, స్టవ్ అయితే చాలా బాగుంది. మీరే చెప్పండి, గ్లాస్ స్టవ్ బెటరా స్టీల్ స్టవ్ బెటరా అని. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.